బడుగు బల బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం పోరాడుతూ వస్తూ ఆయన ఒక మార్కెట్ చైర్మన్ గా, ఒక ఎంపీగా, మొన్న రీసెంట్ గా ఎమ్మెల్యేగా గెలిచి ఈ తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర మంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన పొన్నం ప్రభాకర్ గారు ఒక బడుగు బలహీన వర్గాల నేతగా ఉన్నారు. కాబట్టి ఆయనను చూసి కొన్ని వర్గాలు కొంతమంది ఓర్చుకోలేకపోతున్నారు. ఉదాహరణకు తీసుకుంటే రీసెంట్ గా మనము కౌశిక్ రెడ్డి ఘటన కూడా చూసుకోవచ్చు. కౌశిక్ రెడ్డి ఏదో అక్కడ హుజురాబాద్ లో ఏదో లారీ నాపి వీడియోలు తీపిచ్చి అక్కడ ఏదో జరుగుతున్నది, ఆయన ఏదో పట్టుకున్నట్టు పొన్నం ప్రభాకర్ గారి మీద బురద జల్లే ప్రయత్నం. ఈ విషయంలో మనం తీసుకుంటే కనుక బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకులు ఎదుగుతుంటే ఎట్లా తొక్కుతారు అనే విషయాన్ని ఈరోజు మనం గమనించుకోవచ్చు. కౌశిక్ రెడ్డి గారికి అసలు విషయం తెలుసో లేదో, ఆ ఏదైతే ఫ్లై యాష్ అనే దాని మీద ఇంత తతంగం చేస్తున్నాడో, ఫ్లై యాష్ అయినా బాటమ్ యాష్ అయినా మీకు సింగరేణి ద్వారా, ఎన్టీపీసీ ద్వారా అక్కడ ఏదైతే వస్తుందో దాన్ని రోడ్ల నిర్మాణంలో కానీ లేకపోతే బ్రిక్స్ ఉత్పత్తి బ్రిక్స్ తయారు చేయడంలో కానీ తయారు చేస్తుంటారు. అది ఇప్పటిది కాదు, కొన్ని దశాబ్దాలుగా నడుస్తుంది. ఈయన మాట్లాడుతూ ఈ విషయాలన్నిటి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఎన్టీపీసీని కూడా లాగాడు. కాబట్టి ఎన్టీపీసీ మనకు ఒక ఒక విషయాన్ని పబ్లిక్ గా చెప్పడం జరిగింది. ఎన్టీపీసీ ఏం చెప్తుందంటే, as per the guidelines issued by the Ministry of Environment, Forest and Climate Change, every local every coal or lignite based thermal power plant shall be responsible for utilizing average hundred percent ash, fly ash and bottom ash generated in a three year cycle. మూడు సంవత్సరాల్లో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఏదైతే ఫ్లై యాష్ ఉత్పత్తి అవుతుందో తమ ఉత్పత్తి రంగంలో ఆ ఫ్లై యాష్ ని కంపల్సరీగా వందకు వంద శాతం అక్కడి నుంచి బయటికి పంపించేయాలి, దాన్ని మిగతా అవసరాలకు వాడాలి, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలని ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ అండ్ ఫారెస్ట్ వీళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఎన్టీపీసీ ఫాలో అవుతున్నామని చెప్పింది. అట్లనే N T P C Ramagundam stands firmly in its adherence to the comprehensive rules and regulations established by both governmental authorities and N T P C itself regarding the utilization of ash generated from its thermal power plant operations. Every aspect of the whole process, from initial ash collection to its final utilization in various project sites. ఇక్కడ ఏదైతే మనకి ఆ ఉత్పత్తి అయినటువంటి ఆ ఫ్లై యాష్ కానీ బాటమ్ యాష్ కానీ అక్కడ తయారైన దగ్గర నుంచి ఎక్కడైతే చివరి వరకు, అంటే ఖమ్మంలో ఎక్కడైతే తయారవుతుందో ఈ రోడ్ల నిర్మాణంలో కానీ బ్రిక్స్ నిర్మాణంలో వాడుతున్నారో అక్కడి వరకు ఎన్టీపీసీ పూర్తి బాధ్యత తీసుకుంటుంది. ఆ బూడిదని ఎత్తే దగ్గర నుంచి అక్కడ డంప్ చేసే వరకు టోటల్ ప్రాసెస్ ఎన్టీపీసీ మేమే బాధ్యత తీసుకుంటున్నాం. కాబట్టి ఇందులో ఏ విధమైన అవకతవకలు లేవు. ఏమన్నా ఉంటే మీరు ఎన్టీపీసీని అనవసరంగా బదనాం చేయొద్దు అన్న ఉద్దేశంతో ఎన్టీపీసీ మొన్న ఇరవయో తారీఖు జూన్ రోజున ఈ ఈ పబ్లిక్ రిలీజ్ అనేది చేయడం జరిగింది. అట్లానే ఇంకో విషయం, ఎందుకు ఈ విధంగా ఎగురుతున్నాడు అనే విషయం తెలుసుకుందాం ఒక్కసారి. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరేడు నెలలు అవుతుంది అంతే. అంతకుముందు టీఆర్ఎస్ పాలన నడిచింది పది సంవత్సరాలు. ఆ పది సంవత్సరాల పాలనలో మీరు చూసుకుంటే జమ్మికుంట, హుజురాబాద్ ఆ చుట్టుపక్కల ల్యాండ్ శాండ్ మాఫియా విపరీతం అయిపోయింది. మీకు మొన్న ఈ ఆరేడు నెలల్లో కూడా ఎక్కడైతే శాండ్ మాఫియా ఎక్కడైతే జరుగుతుందో, మానేరు వాగు గోదావరి చుట్టుపక్కల శాండ్ మాఫియా జరుగుతుందన్న ఉద్దేశంతో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కలెక్టర్ గారిని, అధికారులను అందరినీ హెచ్చరిక చేయడం జరిగింది. ఎందుకు ఈ శాండ్ ఇట్లా పోతా ఉంది అని తెలుసుకుంటే, దానిలో పూర్వపరాలన్నీ తెలుసుకుంటే స్థానికంగా ఉన్నటువంటి హుజురాబాద్ ఎమ్మెల్యే ప్రస్తుతం ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి ఆ శాండ్ మాఫియా వెనకాల ఉండి ఆ మాఫియాతోని ఇసుకంతా దండుకుంటున్నారు, కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వాళ్ళు కొల్లగొడుతున్నారన్న ఉద్దేశంతో కేసు వేయడం జరిగింది. తీర్పు వచ్చింది. గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చెప్పింది అని అంటే, for the failure to uphold the principle of public trust doctrine, the Department of Mines and Geology and the Department of Irrigation and Command Area Development are directed to pay an amount of twenty-five crore rupees each to Godavari River Management Board. ఏమని చెప్పినారు వాళ్ళు? మీరు ఈ ఇసుక మాఫియా ఇవన్నీ చేస్తున్నారు, ప్రకృతికి ఇబ్బంది కలిగిస్తున్నారు కాబట్టి గ్రీన్ ట్రిబ్యునల్ ఒకటే చెప్పింది, గోదావరి రివర్ మేనేజ్మెంట్ కి ప్రతి ఒక్క ఇందులో ఫెయిల్ అయినటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్, వీళ్ళందరూ ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఫైన్ కట్టండి మీరు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కి. ఆ డబ్బుని Godavari river management board Godavari ఎక్కడైతే ప్రవహిస్తుందో రాష్ట్రాల్లో గోదావరిని కాపాడడానికి ఉపయోగిస్తుంది అని చెప్పి ఆ తీర్పు ఇచ్చింది. అప్పటి నుంచి ఈ ఆరు నెలల్లో మనకి ఏం జరిగింది అంటే, ఈ తీర్పు వచ్చిన తర్వాత ఇసుక మాఫియా బంద్ అయిపోయింది. ఇసుక మాఫియా బంద్ కాగానే కౌశిక్ రెడ్డి దిక్కులు చూసి మొదలు పెట్టిండు, ఏవి నా పైసలు, నెలకొచ్చే నాకు లక్షల లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ పోయినాయి, దీనికి కారణం ఎవరు? కాబట్టి ప్రజల డబ్బుని కాపాడే ప్రయత్నం చేసినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ మీద ఏ విధంగా ప్రజల్లో చులకన చేయాలి, ఏ విధంగా ఆయన అబాస్పాలు చేయాలని చెప్పి ఇలాంటి దుందుడుకు చర్యలకు తీసుకున్నాడు. ఎలాంటి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తా ఉన్నాడు. లారీ అసోసియేషన్ వాళ్ళు చెప్తున్నారు ఎక్స్ట్రా లోడ్ లేదు, మనకి ఎన్టీపీసీ ఏ విధమైన లోడ్ ఇస్తుందో అదే పోతా ఉంది, ఎక్స్ట్రా లోడ్ పెడితే మా లారీ టైర్లు పంచర్లు అయిపోతాయి, మా లారీలు ముందు కదలవు, కాబట్టి కౌశిక్ రెడ్డి చేసే ఆరోపణలు అబద్ధమని లారీ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పిండ్రు. ఒకటే చెప్తా ఉన్నా, కౌశిక్, నీ పద్ధతి మార్చుకో. నువ్వు గతంలో కూడా ఈ విధంగానే ఎలాంటి ఆధారాలని ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతంగా చాలా మంది నాయకులు ఇబ్బంది పెట్టడం జరిగింది. జూబ్లీ హిల్స్, మాదాపూర్, బంజారా హిల్స్ ఆ చుట్టుపక్కల నీ గురించి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు, అక్కడ ఉండేటువంటి కాంట్రాక్టులు చెప్తా ఉన్నారు. వీణవంక మండలంలో, హుజురాబాద్ పట్టణంలో, జమ్మికుంట పట్టణంలో నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వాళ్ళందరితో ఏ విధంగా పనులు చేయించుకున్నావు, నీ ఎమ్మెల్సీ నిధులు ఇస్తానని అబద్ధాలు చెప్పి పనులు చేయించుకొని తర్వాత వాళ్ళ ద్వారా ముడుపులు తీసుకొని మేము మీకు బిల్లులు రిలీజ్ చేయమని చెప్పి నువ్వు వాళ్ళని బెదిరించిన మాట వాస్తవమా కాదా కౌశిక్ రెడ్డి? నీ మీద వ్యక్తిగతంగా చాలా ఆరోపణలు ఉన్నాయి, కానీ నేను అవేం మాట్లాడదలుచుకోలేదు. ఒకటే విషయం చెప్తా ఉన్నా, నువ్వు నీ కుటుంబ సభ్యుల రోజు రోడ్డు మీదకి తీసుకొచ్చినావు. నీ మైనర్ అయినటువంటి నీ బిడ్డ ద్వారా ఒక వెయ్యి కోట్ల రూపాయలు హుజురాబాద్ తీసుకొస్తాను అబద్ధాలు పలికించినావు. ఇప్పుడు అదే బిడ్డను తీసుకొచ్చి చెప్పు మనం, మా నాన్న ఏ రోజు కూడా కాంట్రాక్టర్ డబ్బులు ముడుపులు అడగలేదని. ఇప్పుడు నీ భార్యని మళ్ళీ రమ్మను, అదే కాటన్ చీరలు కట్టుకొని అదే ఏడు ముఖం పెట్టుకొని నా భార్య నా భర్త నిజాయితీ పరుడని చెప్పే దమ్ముందా అని చెప్తా ఉన్నాను. నువ్వు అనవసరంగా డబ్బులు దండుకొని మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి మీద, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద నువ్వు ఏ విధమైనటువంటి దుమ్మెత్తిపోయాలని చూస్తే అది నీకు రివర్స్ కొడుతుంది, నీ ఎమ్మెల్యే పదవి కూడా ఊడిపోతుంది. ప్రజలందరూ చులకనైతే కౌశిక్ రెడ్డి ఖబర్దార్. మల్యాల సుజిత్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు.